ఈరోజు వంట ఆవ పెట్టినటువంటి అల్లం ఆవ పెట్టినటువంటి పులిహోర అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. చాలా డైజెషన్ చాలా బాగుంటుంది, ఇమ్యూనిటీ బాగా స్ట్రాంగ్ అవుతుంది. అన్నం వార్చేసి పళ్ళెంలో చల్లారి పెట్టేసుకుని రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని నూనె పసుపు అన్నానికి పట్టించాలి. నేనైతే నువ్వుల నూనె పట్టిస్తున్నాను. వేరుశనగ నూనె ఉంటే వేరుశనగ నూనె పట్టించండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మరుసటి రోజుకి కూడా అద్భుతంగా ఉంటుంది. పులిహోర చేసుకోవడం కూడా చాలా ఈజీ. ట్రై చేయండి. నానమ్మ చేసేవంటే తక్కువ మసాలా ఎక్కువ రుచి. ఇప్పుడు శుభ్రంగా నూనె పసుపు పట్టించేసిన తర్వాత ఉప్పును రెండు స్పూన్లు ఆవ పొడి వేసి చిన్న ఆవాలు పొడి చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు మాసాలన్నా అలాగే ఉంటుంది. నేను చిన్న నిమ్మకాయ అంత అల్లం కూడా నూరేసి మెత్తగాను ఆవాలు పొడి అల్లం కూడా పట్టించేయండి. రెండు స్పూన్లు ఆవాలు పొడి వేసాను. చిన్న నిమ్మకాయ అంత నూరినటువంటి అల్లం ముద్ద వేసేసి బాగా పట్టించి పక్కన పెట్టేసి పొయ్యి అంటించి మూకుడు పెట్టి నాలుగు స్పూన్లు నూనె వేసుకుని వేరుశనగ గుళ్ళు, మినప్పప్పు, శనగపప్పు పోపు వే వేసేసి ఆ కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయల కారాన్ని సరిపడగా వేసుకుని ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు పోపు వేసేయాలి. పోపు వేసేసి బాగా వేగిన తర్వాత మనకు కావాల్సినంత ఇంగు జోడించుకుని అంతే. శుభ్రంగా బాగా బ్రౌన్ కలర్ రావాలి పప్పులు, అప్పుడే రుచి వస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ ఏపు ఉండాలన్నమాట. తర్వాత పోపుని రైస్లో పోసేసి రైస్ బాగా కప్పి పెట్టాలన్నమాట. పోపు అప్పుడే అరోమా లోపల ఉంటుంది రైస్కి పట్టుకునేలాగా. తర్వాత మళ్ళీ అదే మూకుడు పొయ్యి మీద పెట్టి నిమ్మకాయంత చింతపండు నానబెట్టి ఏమీ పిసకక్కర్లేదు, మిక్సీలో వేసి ఒక నీళ్ళ చొక్క వేసి గిరగిరా తిప్పితే పేస్ట్ అవుతుంది. ఆ తర్వాత కొంచెం చింతగింజంత బెల్లం, చింతగింజంత కారం వేసేసి బాగా ఉడకనిచ్చి కొత్త కొత్త ఉడికిన తర్వాత తీసేసి రైస్లో వేసేయండి. చూడండి, ఇలా ఉడకాలన్నమాట. ఇలా ఉడికినప్పుడు పొయ్యి కట్టేసి దించి రైస్లో చింతపండు గుజ్జు కూడా వేసేసి బాగా కలిపి ఉప్పు చూసుకుని ఒక గిన్నెలోకి ఎత్తేసుకోవడమే. చాలా ఈజీ రెసిపీ, ట్రై చేయండి. లంచ్ బాక్సులు కానీ స్కూల్ బాక్సులకు కానీ అద్భుతంగా ఉంటుంది పిల్లలు తినడానికి. పిల్లలకి పెద్దలకి ఎంతో నచ్చుతుంది, చాలా బాగుంటుంది. ఇందులో సైడ్ డిష్ కింద పెరుగు పెట్టుకోండి, మరింత రుచిగా ఉంటుంది తినడానికి. ఇంకా ఇష్టమైన వారు పొటాటో కర్రీ చేసుకోండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఏంటి నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి.